అందరికీ నమస్కారం అండి. దానం చేయటానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దాన ధర్మాలు చేసినట్లయితే మానసిక ప్రశాంతత లభిస్తుంది. మనసులో పరోపకార భావము, దయ అనేవి పెరుగుతాయి. అనేక గ్రహదోషాలు ఉన్నప్పుడు, జాతకంలో గ్రహదోషాలు ఉండి అనేక కష్టాలు అనుభవిస్తున్నప్పుడు దాన ధర్మాలు చేసినట్లయితే ఆ గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. అయితే దానం చేసేటప్పుడు కొంచెం విచక్షణ కలిగి ఉండాలి. ఏ వస్తువులు దానం చేయాలి, ఏ వస్తువులు దానం చేయకూడదు అన్న విషయాన్ని తెలుసుకుని ఉండాలి. కొన్ని వస్తువులు దానం చేసినట్లయితే అనేక ప్రతికూల ఫలితాలు ఏర్పడతాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏ వస్తువులు దానం చేయవచ్చో, ఏ వస్తువులు దానం చేయకూడదో తెలుసుకుందాము. దానం చేయకూడని వస్తువులలో ముఖ్యమైనది చీపురు. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఎట్టి పరిస్థితిలో కూడా చీపురును ఎవరికీ దానం చేయకూడదు. ఇంట్లో మురికిని శుభ్రం చేయటానికి చీపురుని ఉపయోగిస్తారు. అయితే చీపుర్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావించటం వలన చీపుర్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో ఎవరికీ దానం చేయకూడదు. అలా చేసినట్లయితే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రావడమే కాకుండా అనేక ఆర్థిక సమస్యలు కూడా ఏర్పడతాయి. ఒక్కొక్కసారి మనం ఇంట్లో వంట చేసుకున్నప్పుడు అన్నం మిగిలిపోయినట్లయితే ఆ అన్నాన్ని దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. మిగిలిపోయిన అన్నాన్ని లేదా చద్ది అన్నాన్ని దానం చేయటం వలన ఎలాంటి దాన ఫలితము కూడా లభించదు. అప్పటికప్పుడు వండిన తాజాగా ఉన్న ఆహారాన్ని మాత్రమే దానం చేయాలి. కొంతమంది ఇంట్లో పనికిరాని వస్తువులను దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అలా ఇంట్లో పనికిరాని వస్తువులను దాన ధర్మాలు చేయకూడదు. జాతకంలో శనిదోషం ఉన్న వ్యక్తి నూనె దానం చేసినట్లయితే చాలా మంచిది అని చెప్తుంటారు. అయితే మనం దానం చేసే నూనె చెడిపోకూడదు. ఒకసారి వంటలో వాడిన నూనెను దాన ధర్మాలు చేయకూడదు. స్టీలు పాత్రలను ఎప్పుడూ దానం చేయకూడదు. స్టీలు పాత్రలు దానం చేయటం వల్ల ఇంట్లో సంతోషము, శాంతి పోతాయి. ఇలాంటి పాత్రలను దానం చేసినట్లయితే వ్యాపారాలు కూడా దెబ్బతినటం జరుగుతుంది. కత్తి, కత్తెర వంటి పదునైన వస్తువులను ఎవరికీ కూడా దానం చేయకూడదు. ఇలా కనుక దానం చేసినట్లయితే తీసుకున్న వారికి, ఇచ్చిన వారికి మధ్య అనేక విభేదాలు ఏర్పడతాయి. పదునైన వస్తువులను దానం చేయటం వలన ఇంట్లో అనేక కలహాలు ఏర్పడతాయి. దానం చేసేటప్పుడు ఈ విషయాలను ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. దానం ఎప్పుడూ కూడా మంచి మనసుతో, స్వచ్ఛమైన హృదయంతో చేయాలి. దానం ఇవ్వటానికి పేదవారిని మాత్రమే ఎంచుకోవాలి. మనం ఇచ్చే వస్తువులు వారికి ఉపయోగపడే విధంగా ఉండాలి. దానం చేసేటప్పుడు దానం చేసిన వస్తువులను కానీ, దానం తీసుకునే వ్యక్తులను కానీ అవమానించకూడదు. దానం చేసిన తర్వాత మనం దానం చేసిన వస్తువులను గురించి చింతించకూడదు. అంటే కొంతమంది దానం చేసిన తర్వాత అయ్యో ఇవెందుకు ఇచ్చేసాము, ఇవ్వకుండా ఉంటే బాగుండేది కదా, మనం వీటిని ఉపయోగించుకునే వాళ్ళము అని బాధపడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. దానం చేసేటప్పుడు మనము ఈ నియమాలన్నీ కనుక గుర్తుపెట్టుకొని దానం చేసినట్లయితే దానం చేసిన ఫలితాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.